ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్ కి కాంటాక్ట్ చేయండి.
ఈ తెలివితేటలన్నీ మీరు బిజినెస్‌లో పెట్టారు కాబట్టి బతికిపోయింది. ఇంకెక్కడన్నా పెట్టుంటే?
నష్టపోయేవాళ్ళం మేము.
<laughs> ఓకే. రైట్. సో, అట్లా మీ బిజినెస్ అనేది స్టార్ట్ అయింది.
సో, ఇలా ఇలా స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడు నాకు మనీ వాల్యూ అసలు తెలీదు. మార్నింగ్, ఆఫ్టర్‌నూన్, ఈవినింగ్ ఫ్రెండ్స్ వాళ్ళకి మంచిగా బీర్లు తాగుతారంటే బీర్లు, ఫుడ్ తింటారంటే ఫుడ్. చికెన్ రైస్ అప్పుడు ఫేమస్. అంటే చికెన్ బిర్యానీ కన్నా చికెన్ రైస్ అప్పట్లో చాలా ఫేమస్.
ఫ్రైడ్ రైసా?
ఆ! చికెన్ ఫ్రైడ్ రైస్ చాలా ఫేమస్ మా ఊర్లో. అక్కడెళ్ళేవాళ్ళం. వాడికి ఫోను చేస్తే ఏం లేదు. అన్న ఎన్ని కావాలి? ఆ! 10 పంపించేయి. 10 పంపించేస్తాడు. ఇంటర్నెట్ షాప్‌లోనే తినడం, ఇంటర్నెట్ షాప్‌లోనే తాగడం, ఇంటర్నెట్ షాప్‌లోనే పడుకోవడం. కానీ నాకు తాగే అలవాటు లేదు.
ఇప్పుడు ఒక క్వెషన్ అడుగుతా. ఆ! పర్లేదు ఇప్పుడు అది మీరు చెప్పినా చెప్పకపోయినా మీ ఫ్రెండ్స్‌కైతే తెలుసు కదా!
ఆ! తెలుసు. అంటే బేసిక్‌గా అందరికీ తెలుసు.
ఓకే. <chuckles> ఓకే.
నేను నేను తాగను. పూర్తిగా నాకు అలవాటు లేదు.
ఇక్కడ ఒక్క పాయింట్ అడుగుతా. మీరు కరెక్ట్ ఆన్సర్ చెప్పాలి.
యాహ్!
చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మిమ్మల్ని చూసి అన్న రెండే 2 డైలాగులు చెప్పండి, ఎక్కువొద్దు.
అంటే మా ఫ్యామిలీస్‌లోన ఆ!
మిమ్మల్ని అబ్జర్వ్ చేసే. పర్టిక్యులర్‌గా బేసికల్‌గా మనం వెళ్తున్నప్పుడు ఒక యూత్ ఎప్పుడైనా సరే నార్మల్‌గా కాకుండా కొంచెం డిఫరెంట్ మీలాగా అంటే స్టడీస్ ఆపేసో లైక్ ఇట్లా ఒకటి చేస్తానంటే ఏంటి వాళ్ళు చెప్పిన రెండే 2 డైలాగ్స్?
యాహ్! ఓకే. హ్మ్. డైరెక్ట్ మా అమ్మ దగ్గరికెళ్ళి చెప్పారండి. నీ నీ కొడుకు వేస్ట్ గాడు.
ఒకసారా? హ్మ్.
ఇంటర్నెట్ షాప్ పెట్టాడు అక్కడెళ్ళి. అసలేంటి ఇంటర్నెట్‌లో ఏమేమి ఉంటాయో తెలుసా అసలు? ఆ! ఆ ఆ ఏజ్‌లో చేసే పనులా అవన్నీ వాళ్ళు? అసలేముందో వాళ్ళు చూసుండరు. <smacks lips> చుట్టుపక్కల కమ్యూనిటీ మెంటాలిటీ ఎలా ఉంటదంటే కామన్‌గా ఒక హ్యూమన్ బీయింగ్ మెంటాలిటీ ఇప్పుడున్న జనరేషన్‌లో అయినా, అప్పుడున్న జనరేషన్‌లో అయినా
ఫస్ట్ మీరు మ్యాటర్ చెప్పండి. ఇదొద్దు మాకు. అప్పుడు ఏమైందో చెప్పండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఏముంది పరగ తీసుకొని కొడతారు. అంతకు మించి ఏం చేస్తారండి? బేసిక్‌గా అదే కదా జరిగేది.
<laughs> ఓకే.
కొట్టిన తర్వాత ఓకే.
అప్పుడు తెలుసు.
<smacks lips> సరే నువ్వు దీనిలో ఇంట్రెస్టెడా? అంటే మా అమ్మ ఎప్పుడూ కూడా అరే! నువ్వు దీనిలో ఉండొద్దు. ఇది చెయ్యొద్దు. ఇలా ఉండొద్దని ఎప్పుడు చెప్పలేదు.
ఓకే.
నువ్వు ఏ డెసిషన్ తీసుకున్నా, రేపు పొద్దున నీకు ఫ్యూచర్‌లో ఏదైనా ఒక సిట్యుయేషన్ వచ్చినప్పుడు నన్ను పాయింట్ ఔట్ చేయొద్దు.
హ్మ్.
నిన్ను మంచిగా చదివిస్తా. నేను చేయగలిగేదేంది మంచిగా చదివించడం. నేను చదివిస్తా.
హ్మ్.
మంచిగా చదివిస్తా. మంచి పొజిషన్‌లో ఉండాలని నేనేం చేయాలో అది నీకు చేసి పెడతా అని చెప్పేది. మనం అది అవన్నీ వినేవాళ్ళం కాదు కదా! వద్దమ్మా నువ్వు చేసింది చాలు. నువ్వు ఇంతే ఓకే. నేను నా తిప్పలు నేను పడతా. సో, చేసాం. చేసిన తర్వాత ఇదంతా కాదు. ఈ షాపు నేను బాగా రన్ చేసి చూపించాను నీకు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. నేను ఇంకా పెద్దగా డెవలప్ అవుదాం అనుకుంటున్నా.
బిజినెస్‌లోనే.
ఆ!
అప్పటి నుంచి బిజినెస్ ఐడియానే ఉంది మీకు.
ఉంది. ఉంది. నాకెప్పుడూ ఒకరి కింద మనం పని చేయాలి అనే కాన్సెప్ట్‌లో నేను లేను. ఉండను కూడా. సో, నాకది అలవాటు లేదు.
చిన్న ఏజ్‌లోనే అది స్టార్ట్ అయింది కాబట్టి అది ఇంకా కష్టం.
ఆ! కష్టం. ఇప్పుడు వన్స్ స్టార్టింగ్ నుంచే ఏదో చిన్న చిన్న జాబ్స్ చేసుకుంటూ వస్తే daddy business field, mummy government employee. So, ఎప్పుడు కష్టాలు, ఈ బాధలు ఇవేం పెద్దగా తెలీదు.
హ్మ్.
మంచి గోల్డెన్ స్పూన్‌గా పెంచారు. సో, అలా నడిచింది లైఫు.
హ్మ్.
బిజినెస్‌లోకొచ్చింది ఒక్కసారి ఎవడైనా బిజినెస్‌లోకొస్తే వాడు లాస్ అయినా, గెయిన్ అయినా బిజినెస్‌నే చూస్తాడే తప్ప never and ever go with a job. ఒకరి కింద పని చేయాలి.
అనే ఆలోచన కూడా రాదు.
ఒకరి కింద రాదు. 100% రాదు.
సో, ఇంత డిఫరెంట్‌గా మీరు చిన్నప్పటి నుంచి స్టార్ట్ చేయడం, బిజినెస్‌లోనే ఉండాలనుకోవడం.
ఫెయిల్యూర్ ఎప్పుడు చూసారు? ఏ ఏజ్‌లో?
ఎప్పుడైతే నేను ఈవెంట్ బిజినెస్ స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేశానో, ఈవెంట్స్‌లోనే చూసాను.
ఈవెంట్స్‌లోనేనా?
అప్పటిదాకా నాకు ఫెయిల్యూర్ అనేది మనకసలు మన దరిదాపులు, ఎందుకంటే ఇప్పుడు ఇంటర్నెట్ షాపు. ఇంటర్నెట్ మహా అయితే వైఫైకి రూ. 500, కరెంట్ బిల్ ఒక రూ. 2000, రూమ్ రెంట్ ఒక రూ. 3000, అంతా కలిపిన ఒక రూ. 5,500.
హ్మ్.
మనకు పర్ అవర్‌కి 20-25 rupees per hour charge చేస్తాం.
హ్మ్.
అది కాకుండా డీటీపీ వర్క్స్ ఉంటాయి కొన్ని. ఏమన్నా లైక్ లాగిన్స్ చేయడం, అవి ఇవి చేయడం. ఆ వర్క్స్ మెయిల్స్ క్రియేట్ చేయడం. ఇలాంటి వర్క్ ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం మంచిగా ఎర్న్ చేస్తాం కాబట్టి మంత్లీ ఒక 50,000 డబ్బులొచ్చేయి. అంతా కలిపిన ఒక 6,000-7,000 రూపాయలు మించి ఖర్చులుండేవి కాదు. ఆ షాప్‌కి.
సో, మీకు ప్రాఫిట్ అనేది కనిపిస్తుంది.
100% కనిపిస్తుంది.
ప్రాబ్లమ్ లేదు. కానీ ఈవెంట్‌లోకొచ్చాక?
అప్పుడప్పుడే నేను కొత్తగా ఈవెంట్‌లోకొచ్చినప్పుడు నాకసలు ఈవెంట్స్ ఏంటో తెలీదు.
హ్మ్.
ఫస్ట్ టైమ్ చెన్నైలో ఒక ఈవెంట్ నాకు సంబంధం లేకుండా నేను ఫేస్‌బుక్‌లో ఏవో 2 పోస్ట్‌లు పెడితే, చెన్నైలో ఒక ఈవెంట్ ఇచ్చారు నాకు. ఆ ఈవెంట్ స్టార్ట్ చేశాము. అప్పుడు కూడా నాకు అంటే ఇలా ఉంటదా ఈవెంట్ మేనేజ్‌మెంట్ అనేది తెలీదు.
హ్మ్.
ఎళ్ళాము. అప్పుడే స్టార్టింగ్ 5,00,000 నా బడ్జెట్ ఇచ్చారు. ఈవెంట్ చేశాం. ఈవెంట్ అంతా గ్రాండ్ సక్సెస్. 30,000 మిగిలింది నా ఫస్ట్ ఇన్‌కమ్. అయిపోయింది. ఖతం. అయిపోయిన తర్వాత తాడిపత్రిలో విజయ్ అని ఒకాయన ఉంటారు. కౌన్సిలర్‌గా చేశారు విజయ్ కుమార్ గారు. ఆయన స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే ఆయన ఫోను చేసి నాకు, "అమ్మా, నా కొడుకు బర్త్‌డే పార్టీ ఉంది. నువ్వు ఆర్గనైజ్ చేస్తావా?" అని అడిగారు. ఆ! చేస్తానండి. It's my pleasure అని చెప్పి ఎళ్ళాను. ఫస్ట్ ఈవెంట్ అంటే మా ఊర్లో నేను చెయ్యాలి. <smacks lips> అంటే నేనేందనేది కనిపించాలి అనుకున్న ఫస్ట్ ప్రైడ్ మూమెంట్ అది నాకు.
హ్మ్. అదుంటది చాలా మందికి. యెస్. మా ఊర్లో నేనేంటో తెలియాలి, నేనేదో చేశాను.
ఆ! నేనేంటో తెలియాలని ప్రైడ్ మూమెంట్.
హ్మ్.
దాస్ అని చెప్పి ఆయన డెకరేటర్ అక్కడ లోకల్‌లో. ఆయన సపోర్ట్‌తో ఆ ఈవెంట్ చేశాను. 35,000 first event. దానిలో 10,000 రూపీస్ నాకు మిగిలాయి.
హ్మ్.
లిటరల్లీ మీరు నమ్ముతారో నమ్మరో, JC Prabhakar Reddy గారు పేరు విన్నారా?
హ్మ్.
JC Prabhakar Reddy గారికి బాగా సన్నిహితుడాయన. ఎస్‌వి రవీంద్రారెడ్డి గారు, విజయ్ కుమార్ అనే కౌన్సిలర్ ఎవరైతే ఉన్నారో ఆయన.
హ్మ్. ఆ!
సో, ఆయన దగ్గరికి తీసుకెళ్లారు. ఆయన బర్త్‌డే పార్టీకొచ్చారు. బర్త్‌డే పార్టీ చాలా బాగా చేసావన్నారు. పలానా అబ్బాయి చేశారు సార్ అని చెప్పి నాకు పరిచయం చేశారు. నా ఫస్ట్ మీట్ అదే. అప్పటిదాకా ఏందంటే ఫ్యాన్ ఫ్యాన్ మూవ్‌మెంట్ అంటారు కదా! అప్పటిదాకా JC Prabhakar Reddy అనే ఆయన్ని నేను ఎక్కడో దూరం దూరంగా చూసేవాడిని.
హ్మ్.
When he is in Congress party మా స్కూల్ చుట్టుపక్కల ఏదైనా కాన్వాస్‌కొచ్చినప్పుడు చూసేవాళ్ళం. అబ్బో! ఇంతమంది ఉంటారా? <smacks lips> MLA అంటే ఇదా? అదా? ఏ అబ్బో!
ఒక పొలిటీషియన్ వైబ్.
ఆ! ఇలా ఉంటారా? అనే ఒక ఒక వే ఉంటది చూసారా? అంటే మనకో ఫీల్ ఉంటది.
హ్మ్.
<smacks lips> ఇతనితో ఫోటో దిగాలి. ఇతనితో మాట్లాడాలి.
పైగా అప్పుడు యూత్‌లో ఇంకా అదే క్రేజ్ ఇంక వేరే వాటి మీద వెళ్ళదు.
ఆ! అప్పుడు మనకున్న 1990స్‌లో పుట్టినోళ్ళందరికీ ఉన్న క్రేజ్ ఏందంటే, ఒక పొలిటికల్ లీడర్ దగ్గర పలానోడు మనోడు అనిపించుకోవాలా.
హ్మ్. హ్మ్.
వాడు తాగినా, అల్లరి చేసినా, తిరిగినా, బండ్లేసుకొని రాత్రి పూటల తిరిగినా పోలీసోళ్ళు ఎవరు పట్టుకోరు. పట్టుకున్న సార్ అంటే ఆ! పొమ్మా అనాల. ఈ టైప్ ఆఫ్ మెంటాలిటీలో ఉంటాం.
అప్పుడు.
అప్పుడంతా మా మా మన జనరేషన్ అంతా అట్లనే నడిచింది కాబట్టి.
ఆ ఏజ్.
ఆ! ఆ ఏజ్ అట్లాంటిదండి.
జనరేషన్ అంటే మిగతా వాళ్ళందరూ కొడతారండి.
ఓకే.
<chuckles> ఆ ఏజ్.
<chuckles> ఆ ఏజ్.
ఓకే.
ఆ ఏజ్.
హ్మ్.
సో, ఆ ఏజ్‌లో స్టార్ట్ అయిన క్రష్ అప్పుడు పరిచయం చేశారు. పరిచయం చేసిన వెంటనే నేనెవరో తెలీదు. నా ఏజ్ చాలా చిన్న నంబర్.
హ్మ్.
నాకు అప్పుడే నేను 10థ్ క్లాస్ అయిపోయి బయటకొచ్చా.
హ్మ్.
నా ఏజ్ చిన్న నంబర్. నేనెవరో తెలీదు. పిలిచాడు. అరే! మన ఊరోడు వీడు. చిన్న కుర్రోడు. డెవలప్ అయిదామని చూస్తున్నాడు. ఇప్పుడు కామన్‌గా ఒక పొలిటీషియన్ ఎట్లా ఆలోచిస్తాడు? ఆ ఈవెంట్ చేసామా? వాడికి ఓ రూ. 1,00,000 తక్కువ ఇచ్చేయరా. ఒక 5,00,000 ఈవెంట్ ఇస్తే అరేయ్! ఓ 1,00,000 తక్కువ ఇచ్చేసేయ్. పక్కనున్నోడు మీడియేటర్ ఏం చేస్తాడు? పక్కన ఇంకోడు. అరేయ్! ఎంత ఇస్తున్నావు? ఎందుకు? ఇంకొంచెం తక్కువ ఇచ్చేయి, ఏం అవసరమా? అని చెప్పి ఫైనల్‌గా వచ్చే లోపల 2,00,000 కూడా రాదు. అందుకని పొలిటికల్ లీడర్ ఈవెంట్స్ ఎవరైనా చేయాలంటే 10 సార్లు ఆలోచిస్తారు.
ఓహ్! సో, అది మీకు ఫస్ట్‌లో తెలీదా?
ఆ!
తెలుసా?
మనకసలు తెలీదు. ఆ నాలెడ్జ్ కూడా లేదు.
ఏం తెలీదు. అప్పుడు.
ఎప్పుడైతే JC Prabhakar Reddy గారు పిలిచారు, ఈవెంట్ వీడికి ఇయ్యండి. He is a trustworthy candidate అని చెప్పి ఇచ్చారు. అప్పటిదాకా రూ. 1000, 2000 జేబులో ఉంటే అబ్బో! నేను తోపు అనుకునే స్టేజ్‌లో 2 500 రూపీస్ నోట్ బండిల్స్ తీసుకొచ్చి ఇట్లా చేతిలో పెట్టారు.
హ్మ్.
రూ. 1,00,000. దసరా ఉత్సవాలకి రూ. 1,00,000 ఇచ్చి ఎంతన్నా తీసుకో. ఈవెంట్ మంచిగుండాలా? ఏం చేస్తావో నాకు తెలీదన్నారు. అప్పటిదాకా నాకు ఈ జబర్దస్తోళ్ళు ఎవరు తెలీదు.
హ్మ్.
అప్పుడు ఫేస్‌బుక్‌లో సెర్చ్ చేసి బుల్లెట్ భాస్కర్ అని కొడితే వస్తే ఆయనకు రిక్వెస్ట్ పెట్టి, అన్న ఇట్లా నేను ఈవెంట్ మేనేజర్.
అప్పుడు ఫేస్‌బుక్కే ఫస్ట్ కమ్యూనికేషన్‌కి ఫ్రెండ్స్ కావాలన్నా లైక్ ఫేస్‌బుక్ మెయింటైన్ చేసేవాళ్ళు ఓన్లీ ఆప్షన్.
ఆ! అప్పట్లో కమ్యూనికేషన్ మొత్తం ఫేస్‌బుక్కే. ఇన్‌స్టాగ్రామ్ అనేది లేదు. అవును. ఎవ్వరు కావాలన్నా ఫేస్‌బుక్ మ్యాటర్.
మెయిల్స్ కూడా Nothing much.
ఏం nothing. Nothing. Nothing.
హ్మ్.
Nothing.
Right. right.
Only Facebook. అందరికీ నోటెడ్ అంత ఫేమ్ ఉన్నది ఏంటి అంటే అప్పట్లో ఫేస్‌బుక్.
హ్మ్. FB.
ఆ ఎఫ్‌బీలో రిక్వెస్ట్ పెట్టి రిక్వెస్ట్ చేస్తే సరే వస్తాము, మాది 45,000 అన్నారు. అప్పట్లో ఫస్ట్ పేమెంట్ 2011లో. సరే okay. 2011 are 12 I think. So, సరే అని చెప్పి ఇచ్చాము. ఓకే. దసరా నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి. ఈవెంట్ మొత్తం గ్రాండ్ సక్సెస్. చాలా బాగా సక్సెస్ చేసావని ఆయన ఫస్ట్ టైము ఎమ్మెల్యే గారు భుజం మీద చేయేసి, "అరే! ఈవెంట్ బాగా చేసావు శభాష్. చిన్న పిల్లోడివైనా బాగా చేసావు" అని అనిపించుకున్నాడు. ఎవడైతే ఈ ఆర్టిస్టులందరిని తీసుకొచ్చినోడున్నాడో, వాడు ఇప్పుడు ఎవరైతే ఎస్‌వి రవీంద్రారెడ్డి గారు ప్రధాన అనుచరుడు ఎమ్మెల్యే గారికున్నారో, ఆయనతో డబ్బులు తీసుకొని పారిపోయాడు. ఏదైతే రిమైనింగ్ బ్యాలెన్స్ ఉందో ఆ 4,00,000 చేంజ్ డబ్బులు తీసుకొని జంప్. నా దగ్గర సింగిల్ ఎన్‌పీ లేదు.
హ్మ్.
అసలు ఈవెంట్‌లో ఫస్ట్ ఈవెంట్ అది నాకు. అంటే అంత బిగ్గెస్ట్ ఈవెంట్ అనేది ఫస్ట్. అసలు ఏంది నా లైఫు? పోలీస్ స్టేషన్‌కెళ్ళి కూర్చున్నా. జైపాల్ రెడ్డి గారు, జైపాల్ అని చెప్పేసి ఎస్ఐ గారు ఉండే. అరేయ్! ఈడు ఎవడిని మర్డర్ వాడి డబ్బులు తీసుకొని వీడు ఎవరిని మర్డర్ చేసామని ఎక్కడైనా పడేసారో పోయి చెక్ చేసి రాపోండి అని అంటున్నాడు. నాకేమో షివరింగ్ వస్తుంది. అసలేంటి అంటే ఒక ఈవెంట్ మనం చేస్తే ఇలాంటి సిట్యుయేషన్ ఫేస్ చేయాల్సొస్తదా?
Question mark.
Question mark.
Blank.
అబ్బా! అనవసరంగా వచ్చాం కదరా దీనిలోకి. ఎందుకొచ్చాం?
ఫస్టే పెద్ద దెబ్బ.
ఫస్ట్ దెబ్బ. అసలు ఏం అర్థం కావట్లా. మైండ్ మొత్తం అసలు పిచ్చిలేస్తుంది.
ఆ టైంలో సరే ఇదంతా కాదని చెప్పి ఎవరైతే విజయ్ గారు, విజ్జి అని ఆయన ఉన్నారో, ఆయన రవీంద్రారెడ్డి గారు ఇద్దరు మాట్లాడి, వాడు ఎవడైతే పారిపోయినోడు ఉన్నాడో వాళ్ళ ఫ్యామిలీని పిలిపించి మాట్లాడి సెటిల్ చేసి, ఓకే ఇదంతా వద్దులే అని చెప్పి చాప్టర్ ఇక్కడ క్లోజ్ చేసి, సరేమ్మా మేము సెటిల్ చేస్తామని చెప్పి, ఇప్పుడు డబ్బులు ఇచ్చేసి పొలిటికల్ లీడర్ అనే వ్యక్తి డబ్బులు ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి డబ్బులు అసలు ఇవ్వరు. అది అసలు 100కి 1000% జరిగే పని కాదు.
అంటే ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తున్న దాన్ని బట్టి.
ఆ! కానీ ఆయన మళ్ళీ ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళని పిలిచి ప్రతి ఆర్టిస్ట్‌కి ఆయన సొంత డబ్బులు ఇప్పుడు ఆల్రెడీ ఇచ్చేసిన తర్వాత కూడా నెక్స్ట్ టైమ్ మళ్ళీ అందరికి పేమెంట్లు ఇచ్చి, మా ఊరికొచ్చిన ఆడపిల్లలు ఇబ్బంది పడకూడదు. అందరూ మంచిగా ఉండాలా అని చెప్పి డబ్బులిచ్చి పంపించేశారు. పంపించిన తర్వాత నేనెళ్ళి అంకుల్ ఇట్లనే కూర్చొని, అంకుల్ నాకు నిజంగా తెలీదు అంకుల్ వాడు అట్లా చేస్తాడని చెప్పి నేను ఇది చేశా. ఏయ్! పర్లేదులే లే పద అని చెప్పి అక్కడ స్టార్ట్ అయిన జర్నీ ఈ రోజు వరకు కూడా ఏదైనా సమస్య అంటే ఆయన పొలిటికల్‌గా ఉండని లాస్ట్ టైమ్ ఓడిపోయారు. ఓడిపోయిన టైంలో కూడా మాకే నీడ్ ఉన్నా, ఎవడు ఏ సమస్యని వాళ్ళ ఇంటి దగ్గర పోయినా సరే he can do something.
Air hostess, pilot కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.